అసలు జనరల్ ఫండ్ అంతా కూడా మొత్తం ఉపాధ్యాయులది. ఎవరు?
ఉపాధ్యాయుల సొమ్ము.
బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులది. ఎందుకంటే సంవత్సరానికి ఐదు వందల రూపాయల జనరల్ ఫండ్ ఒక్కొక్కరు ఇస్తారు. కొన్ని లక్షల మంది, లక్ష మందికి పైగా ఉంటారు ఇందులో సభ్యులు. ఈ లక్ష మందికి పైగా ఉంటే ఒక్కొక్కరు ఐదు వందల రూపాయలు ఇస్తే ఈ కోటి రూపాయలు వీళ్ళు తింటారు.
మొత్తం మొత్తం ఈ సభ్యులు ఈ సభ్యుల్లో మొన్న బీసీ ప్రధాన కార్యదర్శి అయ్యేది ఉంటే నామినేషన్ ఏది విడ్రా చేయించి దొంగతనంగా మళ్ళీ దామోదర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, దామోదర్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి ఇలా ఈ సంఘం నుంచి ఇప్పుడు బీసీలమంతా కూడి వీళ్ళకి వీళ్ళకి మంగళారతి పట్టాలి.
ఎస్, అక్కడ గుంజుకొచ్చి విడ్రా చేయించింది. ఎస్, బీసీ ఎస్సీ ఎస్టీలదేమో మైనార్టీలదేమో ఇది ఫండు, జనరల్ ఫండు, వీళ్ళు ఇంకా అమ్ముకుంటారు వాళ్ళు.
ఫండు అనుభవించేదేమో వీళ్ళు. పంతొమ్మిది కుంభకోణాలు ఒక శ్రీపాల్ రెడ్డి ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నాడు. ఈయన కోట ఓటేసి గెలిపిస్తే గెలిచినాక టీఆర్ఎస్ పార్టీలో చేరుతాడట ఈయన.
అప్పటిదాకా అధ్యక్షుని పెట్టాడంట, ఓడిపోతే మళ్ళీ పోయి ఆయన్నే ఉంటాడంట. చూసుకోరు లెక్క.
ఇగో ఇది శ్రీపాల్ రెడ్డి లీలలు. రేపు మరికొన్ని లీలలతోటి ఒకసారి చూద్దాం. అయితే బీసీ టీచర్లారా, మన నాయకుడు యా సామల యాదగిరి బొమ్మనే పెట్టడానికి ఇష్టం లేనటువంటి వాళ్ళు వీళ్ళు.
ఎస్,
ఈ సంఘాన్ని స్థాపించిన యాదగిరి బొమ్మ ఎటుపోయింది? ఓ పద్మశాలి బిడ్డ, బీసీ బిడ్డ బొమ్మ ఎందుకు పెట్టలే? మొత్తం అప్పర్ క్యాస్ట్ల బొమ్మలు ఎందుకు పెట్టుకురు?
యాదగిరి ఫోటో అక్కడ లేదు. తర్వాత ఇక్కడ ప్రధాన కార్యదర్శి కావాల్సి ఉంటే ఆయన గుంజుకొచ్చి ఆగం చేసి ఆయన కాకుండా చేసి.
నువ్వు అంతేందుకు ఈయన ఉన్నాడు కమలాకర్, ఈయనతో చెప్పి నువ్వు మంచోని అని ఒక్కసారి చూద్దాం. నీ కమలాకర్తో చెప్పి చూద్దాం.